పై పక్కన కూడా ఒక రైతు మొన్న లాస్ట్ టైం ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మేము వస్తే నాకు ఐదు సెంట్లు వచ్చింది అని నెంబర్ వాళ్ళు బాధించిండు. His name is Krishna Reddy something.
Kothapalle panchayat కానపల్లె గ్రామంలో రైతు మీ భూమి మీ హక్కు డిసెంబర్ ఆరు నుంచి ఎనిమిది వరకు రైతులు సదస్సులు గవర్నమెంట్ సంబంధించి ప్రజలకు సేవ చేసేదానికి గవర్నమెంటే కానపల్లికి వచ్చి ప్రజలకు గవర్నమెంట్కు సారథిగా ఈ భూ సమస్యలను, ఏమైనా సరిహద్దులను, భూ విస్తరణలను, కబ్జాలైనా కానీ ఎవరి పేర్లు మిస్టేక్ ఉన్నా గవర్నమెంటే తహసీల్దార్ గారు, సర్పంచ్ గారు, ఆ అధికారులందరూ వచ్చి భూ సమస్యలు పరిష్కరించేదానికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేదానికి మంచి అవకాశం ఇచ్చినందుకు మంచి ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయాలని ఉన్నాము. ఈ కానపల్లిలో సచివాలయము, రైతు భరోసా కేంద్రము కార్యక్రమాలు ఎన్నో వైఎస్ గవర్నమెంట్లో కానీ అట్లే ఆ గవర్నమెంట్ ప్రకారమే వీళ్ళు కానీ సేవ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు కొత్తపల్లె పంచాయతీ ఎంపీటీసీ వి గోపాల్.
పత్రికా విలేకరులకు నా నమస్కారములు. స్టేజ్ మీద ఉన్న సర్పంచ్ గారికి, తహసీల్దార్ గారికి, మండల సర్వేయర్ గారికి, ఎంపీటీసీ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ భూమి మీ హక్కు అని చంద్రబాబు గట్టిగా మాట్లాడారు. ముఖ్య ఉద్దేశం అంటే సర్రెడ్డిపల్లె గ్రామంలో మీ భూమి మీ హక్కు అని కొద్దిగా రెవెన్యూ సర్వీసుల గురించి మనకు ఈరోజు గ్రామ సభ మొదలు పెట్టామండి. మనము డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సర్వీసులు జరుగుతాయని వచ్చిన ప్రతి అర్జీని మనము క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ కొలతలు వేయించి వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే ఐదు సెంట్లు కానీ పది సెంట్లు కానీ వాళ్ళ భూమి సమస్యలు ఏమన్నా ఉన్నా, వారసత్వం ఉన్నా, వారసత్వం నుంచి ఎక్కించుకోకుండా భూములు ఉండే అవి కూడా మనము ఆన్లైన్ చేసేదానికి ఈ రోజు రెవెన్యూ సర్వీసులు పెట్టామండి. అలాగే ఈ గ్రామంలో రీసర్వే జరిగిందండి. రీసర్వే జరిగిన టోటల్ సర్వే నెంబర్లు వచ్చి నూట పద్నాలుగు, టోటల్ ఎక్స్టెంట్ వచ్చి ఆరు వందల యాభై తొమ్మిది ఎకరాలు. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అయితే డీకేట్ ఇచ్చినట్టయితే ఏమీ లేదండి. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ తక్కువ ఉంది.
కానీ ఒక ఎనిమిది సర్వే నెంబర్లు మాత్రమే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అవి గ్రామకంఠం ల్యాండ్, మామూలుగా ప్రజలకు ఉపయోగపడే ల్యాండ్ మాత్రమే ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ జాయింట్ ఎల్పిఎం మొత్తం ఎల్పిఎం వచ్చి నాలుగు వందల చిల్లర నాలుగు వందల యాభై తొమ్మిది ఎల్పిఎంలు అయినాయి. దీంట్లో జాయింట్ ఎల్పిఎంలు వచ్చి పద్దెనిమిది ఉన్నాయి. ఈ కొద్ది అన్నదమ్ముల సమస్యలు ఉన్నాయి. అవి కూడా మేము దగ్గరుండి తహసీల్దారు గారు ఫీల్డ్కి వెళ్ళి పిలుచుకుపోయి దాన్ని పరిష్కరించే మార్గం చూస్తామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అండి.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ముప్పై మూడు రోజుల భూ యజ్ఞ కార్యక్రమం మాదిరి భూ సమస్యలపైన డిసెంబర్ ఆరో తేదీ నుంచి మరుసటి నెల అనగా ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించున్నది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమంటే, రైతులు ప్రతిరోజు వారి యొక్క పనులను చాలించుకొని, పొలం పనులు కానీ పశువుల దగ్గర పనులు కానీ చాలించుకొని వాళ్ళు కార్యాలయం చుట్టూ తిరుగుతుంటారు, సచివాలయం చుట్టూ తిరుగుతుంటారు, వాళ్ళ కాలయాపన జరుగుతుందనే ఉద్దేశంతో రైతు ముంగిటికే పోయి సమస్యలు పరిష్కరించాలి. అక్కడికక్కడే కొన్ని సాల్వ్ చేసి ఉంటాయి. తదుపరి ఈ కార్యక్రమం అయిపోయినాక జనవరి ఎనిమిది తర్వాత నలభై ఐదు రోజుల సమయంలో ప్రభుత్వ ఉద్యోగస్తులను తొందరపెట్టి ఆదరాబాదరాగా చేస్తే బాగుండనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా దూరపు ఆలోచన చేసి నలభై ఐదు రోజుల సమయం కేటాయించడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క అర్జీని సర్వేయరు, విలేజ్ సర్వేయరు, మండల సర్వేయరు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, తహసీల్దారు, నెక్స్ట్ సంబంధించిన భూమి రికార్డులన్నీ భూమిలో భూమిపైకి తీసుకుని పోయి తనిఖీ చేసి అజమాయిష్ చేసి ఆ భూమి ఎవరి పేరుతో ఉంది, ఎవరి పేరుతో ఉండాలి, కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూలంకషంగా చర్చించి వాటికి తగు ఆధారములతో ఒక నిర్ణీతమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసి వాళ్ళకు సేవ చేయాలని, సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం. ఇప్పుడు పబ్లిక్ రైతులందరూ కార్యాలయం దగ్గరికి రాకుండా వాళ్ళకు ఇబ్బందులు లేకుండా మేమే అధికారులమైన ఒక టీం మాదిరి ప్రతిరోజు గ్రామంలో పర్యటించి ఒక రెవెన్యూ సమయం గ్రామం ఒక రోజు నిర్ణీత సమయం తీసుకొని ఉదయం తొమ్మిది నుంచి ఐదు వరకు ఉండి ఈ సమస్యలన్నీ తీసుకొని ఆన్లైన్ చేసి వాళ్ళకు రసీదు ఇచ్చి తదుపరి కార్యాచరణలో వాళ్ళకు సమస్యలు పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తుంది. దీంట్లో రైతుల భూములకు సంబంధించి సవరణలు, ఏదైనా తొలగింపులు, పేరు పేరు మార్పులు, ఏంటైనా కరెక్షన్ ఉంటే కనుక సవరణ చేయడము, ఇట్లా చేసేట్టుగా ఎవరైనా భూమి తీసుకుంటారు, తల్లిదండ్రులు ఎవరైనా మరణించుంటారు, పిల్లల పేరుతో లేకుండా తల్లిదండ్రుల పేరుతోనే ఉంటాయి. అటువంటివి కూడా వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకు సిస్టమేటిక్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలి, ఇక్కడికి ఇక్కడికే వచ్చి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సంకల్ప సంకల్పించిన కార్యక్రమం ఇది. రైతులందరూ మీ ముంగటికే మేము వచ్చాం కాబట్టి, రైతుల ముంగటికే అధికారులు వచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని మేము కోరుతున్నాను. ఈ అవకాశాన్ని మీరు జారవిడుచుకుంటే మళ్ళీ కార్యాలయం చుట్టూ రావడము, ఆఫీసుల చుట్టూ తిరగడము, టైం వేస్ట్ చేసుకోవడము, కాలయాపన చేసుకోవడము, ఇటువంటివి చేసుకోకుండా ఇప్పుడే అవకాశాన్ని ఉపయోగించుకోండి. సాయంత్రం ఐదు వరకు ఉంటాము అని రైతులను అడుగుతున్నాను. కోర్టు సమస్యలు ఏమన్నా ఇటువంటి కోర్టు సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు ఉంటే అవి కూడా భూమి తనిఖీ చేస్తాము. తనిఖీ చేసి వాటి పూర్వాపరాలు పరిశీలించి కోర్టు సరైన నివేదిక సమర్పించి అవి కూడా పరిష్కార దిశగా కూడా ఆలోచన చేసి క్లియర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇది నా యొక్క మనవి. నేను తహసీల్దార్గా నేను ఇస్తున్న ప్రకటన రైతులందరికీ ఉద్దేశించి చెప్తున్న సారాంశము. మా యొక్క అపీల్ని మన్నించి అందరూ వచ్చి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి రైతులకు, పంచాయతీ స్టాఫ్ కు అందరికీ కూడా పాత్రికేయులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రైతు సదస్సు రైతులకు ఒక వరం లాంటిది. ఎందుకంటే ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ సదస్సులో నూటికి నూట పది పర్సెంట్ సమస్య పరిష్కారం అవుతుంది, ఏ సమస్య అయినా కానీ. అందులో ప్రతి ఒక్కరూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగడం, కలెక్టర్ గారి చుట్టూ తిరగడం అట్లా ఉన్నది. అట్లా కాకుండా మన గ్రామానికే, మన వద్దకే అధికారులు రావడం, ఎంఆర్ఓ గారు రావడం, మన సమస్యలు పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి వారు చర్య తీసుకుని అధికారులు ప్రజల వద్దకు వెళ్ళి, రైతుల వద్దకు వెళ్ళి అక్కడ సమస్య పరిష్కరించాలి నలభై ఐదు రోజుల్లో అని చెప్పడం కూడా చాలా మంచి పరిణామం అన్నమాట. ఏదైనా కానీ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతులు సద్వినియోగం చేసుకుని వాళ్ళ ఎన్ని ఏళ్ల ఉంటే పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటారని చెప్పి ఈరోజు మన ఊరికి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.